బాగున్నారు కదా? సో బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని. సో కాఫీ టైం అయింది, నేనైతే కాఫీ తాగుతున్నా. షేర్ ఇట్లా గ్లాస్లో తాగితే నాకు ఇష్టం. సో నేను గ్లాస్లో తాగుతున్నాను అనమాట. సో లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాతో చాట్ చేయాలనుకున్న వాళ్ళు రండి, నేను చాట్ నేను మెసేజ్కి రిప్లై ఇస్తాను. అందరూ బిజీగా ఉన్నట్టున్నారు. బట్ కాఫీ ఫీల్ బాగుంది. ఎంతమందికి కాఫీ అంటే ఇష్టమో నాకైతే కామెంట్స్ చేయండి. సో ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మరి మంచి మంచి నాకు కాల్ వస్తుంది, వన్ సెకండ్, మళ్ళీ మీకు మీతో లైవ్లో. హాయ్ రత్నకిషోర్ గారు, తాగండి ఫస్ట్. ఓకే ఓకే, కాఫీ తాగమంటున్నారు. కాఫీ బాగున్నాయి, కాఫీ బాగున్నాయండి, మీరు కూడా తాగండి కాఫీ. ఇంకా ఎవరున్నారు లైవ్లో? సో ఫ్రెండ్స్, మంచి షాపింగ్ వీడియోస్ అయితే చాలా మంచి వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. మీరైతే నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అయితే చూడండి. వీడియోస్ అన్నీ చూసి హోల్సేల్లో మంచి క్వాలిటీతో ఉన్న అలాగే శారీస్ బిజినెస్ కానీ అలాగే డ్రెస్సెస్ బిజినెస్ కానీ స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళకైతే నా వీడియోస్ అయితే చాలా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు వెళ్ళి విజిట్ చేసి నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూడండి. మీకైతే ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడ బాగుంటాయి, క్వాలిటీ వైజ్గా ఎక్కడ బాగుంటాయి అని అయితే మీకైతే ఒక ఐడియా అనేది అయితే వస్తుంది అనమాట. తప్పకుండా చూడండి నా ఛానల్ని, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకెవరున్నారు లైవ్లో? సార్ తాగుతున్నాను సార్ నేను టీ, టీ కాదు కాఫీ. నన్ను ఎవరో కాఫీ సరిగ్గా తాగండి అంటున్నారు, అందుకని నేను సరిగ్గా తాగుతున్నప్పుడు ఇలా పట్టుకుని తాగాలేమో. కాఫీ తాగుతుంటే ఆ ఫీలే వేరుగుంది.
అందరికీ హాయ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ హాయ్ హాయ్. హలో హాయ్. అందరూ హాయ్ అంటున్నారు, నేను హాయ్ అని చెప్తున్నాను.
పెట్టినా వేసుకోవడం రాకపోతే నేనేం చేయాలి?
హాయ్ కిషోర్. హాయ్. కిషోర్కి హాయ్ చెప్తున్నారు. సో వీడియోస్ అయితే చాలా బాగున్నాయి, మీరు వెళ్ళి చూడండి వీడియోస్, మీకు అర్థమవుతుంది. శారీస్ బిజినెస్ అయినా అలాగే షాపింగ్ చేయాలనుకుంటున్నాం, డ్రెస్సెస్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకైతే చాలా మంచి మంచి షాపింగ్ వీడియోస్ అయితే నేను వీడియోస్ పెట్టానండి. నా ఛానల్లో అయితే ఉంటాయి, ఒకసారి వెళ్ళి మీరు లాంగ్ వీడియోస్ చూడండి, చాలా బాగుంటాయి వీడియోస్ అయితే, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నమాట. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ హాయ్ హాయ్. నా కాఫీ కూడా అయిపో వస్తుంది, కాఫీ తాగుతున్నా. ఇలా గ్లాస్ పెట్టుకుని రెండు చేతులు పట్టుకుని ఇలా తాగితే ఫీల్ భలే ఉంటుంది. నా కాఫీ అయిపోయింది. సో ఇప్పుడు మనం మాట్లాడేసుకుందాం. Hi Kishore. Okay, hi Kishore అంట. హాయ్ అండి అందరికీ, హాయ్ హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ హాయ్. నేను కూర్చొని మాట్లాడతాను మీతో.
చెప్పండి అండి. ఇప్పుడు ఆన్సర్లు అయితే నేను చేస్తాను. లైవ్లో ఉన్న వాళ్ళు క్వశ్చన్ వేయండి, నేను ఆన్సర్లు అయితే ఇస్తాను. సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. మీరు చూడడానికి బాగుంటాయి. మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట, చూడండి ఛానల్లోకి వెళ్ళి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ప్రైస్ అడుగుతున్నారు. ప్రైజ్ క్వాలిటీ చాలా బాగుంటుంది అనమాట. ఆగ్ కిచెన్ వేర్కి సంబంధించినవి అయితే ఆగ్రోమిక్కి వెళ్ళండి, అక్కడైతే బాగుంటాయి. అలాగే మరి ఇంకా మనకి బాగా బెస్ట్గా బెస్ట్ క్వాలిటీతో కాస్ట్ అయినా పర్వాలేదు అని అనుకుంటే తులసి శారీస్ దగ్గరికి అయితే వెళ్ళండి. నా వీడియోస్లో ఉంటుంది, చూడండి. వాళ్ళు హోల్సేల్గా ఇస్తారు. అలాగే మనకి పెట్టుబడులకు కానీ, అలాగే శారీస్ బిజినెస్ చేయాలి అని అనుకున్న వాళ్ళకు కూడా వీళ్ళైతే మంచిగానే క్వాలిటీ వైజ్గా కూడా కాస్ట్ ఎక్కువ ఉన్నా కూడా క్వాలిటీ బెస్ట్గా ఉందండి. ఒకసారి అయితే విజిట్ చేయండి. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు నా వీడియోలో అయితే అన్నీ ఉన్నాయన్నమాట. ఒకసారి వీడియోలోకి వెళ్ళి అయితే మీరైతే చూడండి. అందరూ హాయ్ హాయ్ ప్రైజ్ ఎలా ఉంటుందని అయితే అడుగుతున్నారనమాట. సో వాటికైతే నేను అయితే ఆన్సర్లు ఇచ్చేసాను. సో ఫ్రెండ్ డి డిసెంబర్ ఎండింగ్ ఇప్పుడు ఈరోజు thirteenth date, thirteenth thirteenth date చూడనప్పుడు రోజులు ఎలా గడిచిపోతున్నాయో అసలు. సో రత్నకిషోర్ గారు, నేను కాఫీ తాగేసానండి. నేను మంచిగా కాఫీ పెట్టుకొని అయితే తాగేసాను అనమాట. షాప్లో మనకి ప్రైజు క్వాలిటీ అన్నీ ఎక్సలెంట్గా ఉంటాయండి. మీరైతే నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూడండి, మీకైతే అర్థమవుతుందండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ఎందుకంటే నేను చాలా కష్టపడి వీడియోలు తీసాను అనమాట. అన్నీ ఎడిటింగ్ మొత్తం వీడియో తీసుకునేది అన్నీ నేనే కష్టపడ్డానండి చాలా. సో ఫ్రెండ్స్, ఆ వీడియోస్ అన్నీ చూడండి.
చూసి కామెంట్స్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళ అన్నీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనమాట. అంటే షాపింగ్ వీడియోస్ ఎక్కువగా హోల్సేల్లో మనకి ఎలా ఇస్తారు ఏంటి. ఇప్పుడు రాబోయే ఒక వన్ వీక్లో అయితే మీకు ఐదు వీడియోలు అయితే వచ్చేస్తున్నాయండి. మీకు ఊరిచ్చేస్తున్నాను కదా, వీడియోస్ వస్తున్నాయి చూడండి, ఎడిటింగ్లో ఉన్నాయన్నమాట వీడియోస్ అన్నీ. సో ఫ్రెండ్స్, ఆ వీడియోస్ని కూడా మంచిగా ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆగ్రోమిక్లో అయితే ప్రైస్ రీజనబుల్గా ఉందండి. ఇప్పుడైతే మనకి డిస్కౌంట్ కూడా నడుస్తుందంట. బ్రాండెడ్ ఐటమ్స్ మీద అయితే మంచి డిస్కౌంట్ అయితే ఉందంట, మంచి ఆఫర్లు అయితే పెట్టారంటండి. మీరైతే ఒకసారి ఇప్పుడు డిసెంబర్, ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి, అలాగే క్రిస్మస్ వస్తుంది, మంచి ఆఫర్లు అయితే నడుస్తున్నాయంట. మీరు ఏమన్నా కిచెన్ వేర్కి సంబంధించి తీసుకోవాలి అని అనుకున్నట్లయితే ఆగ్రోమిక్ అయితే వెళ్ళండి. వీళ్ళ దగ్గర మంచిగా అయితే వీళ్ళ దగ్గర క్వాలిటీ వైజ్గా కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. సో ఫ్రెండ్స్, అందరూ ప్రైస్ ఎలా ఉంది హాయ్ అనే చెప్తున్నారండి. సో అందరికీ హాయ్ హాయ్ హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళందరు ప్రతి ఒక్కరికి హాయ్ చెప్తున్నానండి నేను. నెట్ వస్తుందా? నెట్ అమ్మా, డిసెంబర్ వెళ్ళిపోతుంది, జనవరి వచ్చేస్తుంది, రెండు వేల ఇరవై ఆరు వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, షాపింగ్ చేసే టైం వచ్చేసింది కాబట్టి నా వీడియోస్ చూసి అయితే షాపింగ్కి వెళ్ళండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ తీసాను కాబట్టి ఆ వీడియోస్ అన్నీ చూస్తే మీకు ఐడియా వస్తుంది, ఎక్కడ ఏం బాగుంటాయి ఏంటి అని అయితే మీకు ఐడియా అయితే వచ్చింది అనమాట. సో ఆ వీడియోస్ అన్నీ చూడండి, ప్రతి ఒక్క వీడియో ఇన్ఫర్మేటివ్ వీడియోనే అనమాట. చూడండి, మీకు అర్థమవుతుంది. లైవ్లో ఉన్న వాళ్ళకి హాయ్ అండి, హాయ్. అందరూ హాయ్ హాయ్ అనే చెప్తున్నారు, నెక్స్ట్ ఏమీ అంటలేదు. రత్నకిషోర్ గారు మాత్రం మీరు టీ కాఫీ తాగండి ఫస్ట్ ముందు అని అన్నారనమాట. సో నేనైతే తాగేసానండి రత్నకిషోర్ గారు. హాయ్ అండి, హలో అండి. అందరూ ఈ టైంలో చాలా వరకు బిజీ బిజీగా ఉన్నట్టున్నారు. కాఫీ తాక్కుంటూ మన సబ్స్క్రైబర్లందరినీ ఒకసారి కలుద్దాము అని చెప్పి నేను లైవ్లోకి వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మీరు షాపింగ్ చేయాలి అని అనుకుంటే నా వీడియోస్ అన్నీ చూడండి. హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్.
హలో హాయ్ కిషోర్ గారు అంట. అందరూ హాయ్ ఒక్కటే అడుగుతున్నారు, ఇంకోటి ఏమన్నా ప్రైజ్ ఎలా ఉన్నది? అమ్మో, కన్నడం, మలయాళం నై, ఇంగ్లీష్, ఓన్లీ ఇంగ్లీష్. మనం కన్నడం తమిళ్లో అడిగితే మనం ఆన్సర్ చేయలేం కదా. సో ఫ్రెండ్స్, ఎవరైనా సరే లైవ్లో ఉన్న వాళ్ళు కానీ, లైవ్లో లేకపోయిన వాళ్ళు కానీ, నా సబ్స్క్రైబర్లు కానీ, నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ నా వీడియోస్ అయితే చూసి మీరు షాపింగ్కి అయితే వెళ్ళండి. ఇంకొకటి, మన సిస్టర్లు కొత్తగా బొటిక్ పెట్టాలి అని అనుకునే వాళ్ళకి మాత్రం మంచిగా ఆశా ఫ్యాషన్ ఉంది, వాక్పతి కార్పొరేషన్ ఉంది. ఈ రెండిట్లో అయితే క్వాలిటీ బాగుంది. అలాగే ప్రైజ్ కూడా, మరి మన క్వాలిటీ బాగుండాలి, ప్రైజ్ బాగుండాలి అంటే ఇంకా వాక్పతి కార్పొరేషన్లో అయితే మనకైతే ట్వం మినిమం ట్వంటీ థౌజండ్ వాక్పతి కార్పొరేషన్లో అయితే వాళ్ళ దగ్గర అయితే డ్రెస్సెస్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలంటే వాళ్ళ దగ్గర బాగున్నాయన్నమాట. అది ఎక్కడో కాదండి, మనకి సికింద్రాబాద్లోని మహంకాళి టెంపుల్ దగ్గర అనమాట. నా వీడియోలో ఉంటుందన్నమాట, వాక్పతి కార్పొరేషన్ అనే కొట్టండి నా వీడియో, నా ఛానల్లో మీకు నా వీడియో వస్తుంది. అందులో వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ పెట్టేసి ఉన్నాయన్నమాట. ఒకసారి అయితే చూడండి. బొట్టిక్ పెట్టాలి అని అనుకునే వాళ్ళకైతే వాక్పతి కార్పొరేషను, ఆశా ఫ్యాషన్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే శారీస్ బిజినెస్ చేయాలి అని అనుకునే వాళ్ళకైతే అర్బాస్ టెక్స్టైల్, అర్బాస్ టెక్స్టైల్ రెండు బ్రాంచ్లు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి చార్మినార్లో ఉంది, ఇంకోటి వచ్చేసి సికింద్రాబాద్లో ఉంది. అలాగే ఇంకా తులసి శారీస్ అయితే మనకి మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడే ఉందన్నమాట. ఐకియా టెక్స్టైల్ అయితే అది కూడా మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడే ఉంది. అలాగే ఇంకా చాలా చాలా వీడియోస్ అయితే నేను తీసానండి. ఒక్కసారి అన్నీ చాలా వీడియోస్ చెప్పడం కుదరదు కదా, ఒకసారి మీరైతే ఛానల్లోకి వెళ్ళి వీడియోలోకి వెళ్ళి అయితే చూడండి, మీకే అర్థమవుతుందండి. చాలా మంచి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ ఉన్న వీడియోసే తీసాను అనమాట. సో ఫ్రెండ్స్, మీరు షాపింగ్ చేయాలి అని అనుకున్నట్లయితే మంచి మంచి క్వాలిటీ ఎక్కడ బాగుంటుంది అని అయితే నేనైతే వీడియోలు తీసానండి. అవన్నీ మీరు ఒకసారి వీడియోలోకి అయితే వెళ్ళి చూడండి. వీడియోస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట, ఎక్కడ క్వాలిటీ ఎలా ఉంటుంది, ప్రైస్ ఎలా ఉంటుంది అని అయితే మీకు అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ పెద్దవాళ్ళకి, మీ పేరెంట్స్కి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి.
ఈ సిస్టర్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే మీ సపోర్టింగ్ ఎప్పుడూ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉంటుంది కాబట్టి నేను ఇంతవరకు రాగలిగాను. సో ఫ్రెండ్స్, ఇంకా ఇంకా ముందు కూడా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో షాపింగ్ చేయాలి అని అనుకునే వాళ్ళైతే ఇప్పుడు తొందరలో మళ్ళీ మంచి న్యూ వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయబోతున్నాను అనమాట. ఆ వీడియోస్ని కూడా చూసి ఆదరించండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే నా వీడియోస్ అన్నీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోమాకండి. అలాగే లైక్ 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 చేయడం కూడా మర్చిపోమాకండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. మీ కామెంట్స్ అనేవి నాకు చాలా విలువైనవి అనమాట. సో మీరు కామెంట్స్ కూడా చేయండి. మీకు కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. శారీస్ బిజినెస్ చేయాలి అని అనుకున్న వాళ్ళకైతే అర్బాస్ టెక్స్టైల్లో మీ ఓన్లీ ఫైవ్ థౌజండ్స్కే మనం శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఫైవ్ థౌజండ్కి మనం శారీ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు అంటే మీరు ఇంకా అర్థం చేసుకోండి. సో మీరైతే లేట్ చేయకుండా ఇప్పుడు న్యూ ఇయర్, క్రిస్మస్, జనవరి, అలాగే సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి అందరూ ఎక్కడ కొనుక్కోవాలి ఎక్కడ కొనుక్కోవాలి అని అనుకుంటారు కాబట్టి మీరైతే ఈజీగా సేల్ చేసేయగలుగుతారు. నేను సేల్ చేయలేను అని అనుకునే పని లేదు. నా దగ్గర శారీస్ నేను నేను కూడా శారీస్ బిజినెస్ స్టా చేస్తానన్నమాట. కానీ నేను మీకు ఎవరికి చూపించలేదు. బట్ ఏంటంటే అవన్నీ నా దగ్గరకు రాగానే మా అపార్ట్మెంట్లోనే సేల్ అయిపోతాయి నా శారీస్ అయితే. నేను తెస్తే మినిమం థర్టీ శారీస్ తీసుకొస్తాను. థర్టీ నాకు సేల్ సేల్ అయిపోతాయండి. అందుకే నేనైతే వీడియోస్ తీయను అనమాట. మళ్ళీ వీడియోస్ తీస్తే మళ్ళీ వాళ్ళు కట్టుకుంటే వాళ్ళకి అలా ఉండదంట. అందుకనే నేను వీడియోస్ తీయను అనమాట. అందుకని ఈసారి నేను స్టాక్ తీసుకొచ్చినప్పుడు డెఫినెట్గా మీకైతే పరిచయం చేస్తాను నా శారీస్ అన్నీ. సో ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ మంచిగా ఆదరిస్తున్నారు. ఇంకా ముందు కూడా బాగా ఆదరిస్తారని నేను అనుకుంటున్నానండి. మలయాళంలో నాకైతే హాయ్ చెప్పారండి. హాయ్ అయితే నేను చెప్తున్నానండి. సో ఫ్రెండ్స్ అందరికీ హాయ్ హాయ్. ఇప్పుడు లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అయితే తెలియజేస్తున్నానండి. సో ప్రైస్ గురించి అడిగారు కదండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. మనకి క్వాలిటీ ఇంపార్టెంట్ కదండి. క్వాలిటీ క్వాలిటీ బాగుంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వీడియో తీస్తాను అనమాట. నాకు షాప్ పెద్దదా చిన్నదా అని కాదు, వాళ్ళ దగ్గర మెటీరియల్ మనకి క్వాలిటీ ఎలా ఉంది అనేదే నాకు ఇంపార్టెంట్ అనమాట. సో వాళ్ళ ప్రైస్ కూడా మనకి హైగా ఉండే ప్రైస్ కూడా నేను చూపిను, ఎందుకంటే మనం రీజనబుల్గా మనం కొనుక్కునే వాళ్ళే ఎక్కువ ఉంటారు కాబట్టి నేను అందుకే అలాంటిది ఇస్తానండి. సో ఆ వీడియో సెగ్లోకి వెళ్తే మీకు అన్నీ తెలుస్తాయండి. ఇన్ఫర్మేటివ్ మొత్తం వీడియోలు అయితే ఉన్నాయన్నమాట. తప్పకుండా వీడియోస్ అయితే చూడండి. చూసి నన్ను బ్లెస్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చలికాలం వచ్చేసింది, అసలు బాగా బాగా చల్లగా ఉంది కదా. బయటికి వెళ్ళేటప్పుడు అయితే జాగ్రత్తగా వెళ్ళండి. అందరూ హాయ్ అనే చెప్పారండి, నేను అందుకే హాయ్ అంటున్నాను. ఇంకా మిగతా వర్డ్ ఇంకోటి ఏమీ రావట్లేదు వాళ్ళ దగ్గర. నేను మాట్లాడాల్సింది మొత్తం మాట్లాడేశాను. సో ఫ్రెండ్స్, తులసి శారీస్లో అయితే మనకి హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉంటాయి, కలంకారీ శారీస్ ఉన్నాయి, అలాగే పోచంపల్లి, ఉప్పాడ ఆ శారీస్ కూడా ఉన్నాయండి తులసి శారీస్లో అయితే. అలాగే మనకి అర్బాస్ టెక్స్టైల్లో కూడా ఉన్నాయన్నమాట. కాటన్ శారీస్ చాలా బాగుంటాయండి. బల్క్ మనకి బల్క్లోనే ఇస్తారు, సింగిల్ పీస్ అయితే ఇవ్వరు. అంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి బల్క్లోనే ఇస్తారు, సింగిల్ అయితే ఇవ్వరు అనమాట. సో బల్క్కి వచ్చేసి ఫైవ్ శారీస్ ఉంటాయి, కొన్ని వచ్చేసి ఫోర్ శారీస్ అలా ఉంటాయన్నమాట. బల్క్లోనే ఇస్తారు. మనం ఏ చీరలు తీసుకోవాలన్నా బల్క్లోనే. తులసి శారీస్లో ఏంటంటే కొంతమంది బొటిక్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఏంటంటే కొంచెం బొటిక్లో కాస్ట్ ఎక్కువగా ఉంటాయి, వీళ్ళు కొంటమే కాస్ట్ కొంటారు. ఇంకా అక్కడికి వచ్చేసరికి సింగిల్ ఉంటుంది, సో ఒకటే శారీ ఉంటుంది అనమాట. సో అదేంటంటే ఎక్కువగా కాస్ట్ ఎక్కువ కాస్ట్గా అమ్ముతారనమాట అవి. సో తులసి శారీస్లో అయితే చాలా సింగిల్గా కూడా ఇస్తారు, బల్క్లో ఇస్తారు, సింగిల్గా ఇస్తారు. అక్కడ కూడా వెళ్ళండి, వాళ్ళైతే మంచిగా మనకి మనకి తగ్గనట్టు శారీస్ అయితే చూపించి ఇస్తారనమాట. సో అక్కడికి కూడా వెళ్ళండి, వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ నా వీడియోలో అయితే ఉన్నాయి, చూడండి. అలాగే ఫ్రెండ్స్, నర్సింగ్లో కూడా మంచి మంచి శారీస్ వైట్లో ఇప్పుడు మనకి పెయింటింగ్ హ్యాండ్ పెయింటింగ్తో వస్తున్నాయి కదా. అలాగే మనకి కోటా శారీస్ చాలా ఫేమస్ కదా కోటా శారీస్. నర్సింగ్లో అయితే కోటా శారీస్ చాలా బాగుంటాయి, అవి కూడా వెళ్ళి చూడండి. మంచి కా రీజనబుల్గా ఉన్నాయన్నమాట ప్రైస్ కూడా. మనకి నర్సింగ్ అంటే అమీర్పేటలో ఒకటి ఉంది, చాలా బ్రాంచెస్ ఉన్నాయి కదా. నేనైతే ఎక్కువగా అమీర్పేట ప్రిఫర్ చేస్తానండి. సో అక్కడైతే మంచిగా నాకు ఇష్టం అనమాట. నర్సింగ్లో కూడా క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి అందులో కూడా. సో సో ఫ్రెండ్స్, ఎవరో వచ్చినట్టున్నారు, నేను మళ్ళీ కాల్ చేస్తాను, మళ్ళీ లైవ్లోకి వస్తాను. మండే అలాగా నేను లైవ్లోకి వస్తాను, అప్పుడు తప్పకుండా అందరూ మళ్ళీ మనం మాట్లాడుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.